కొనసాగించి అనేక పాపకార్యాలు చేసే ఈ పాషండ మతాలు అప్పుడు చక్కగా పెరిగిపోయినాయి. మహమ్మదీయులు ఈ భారతదేశాన్ని పరిపాలించే కాలంలో ఆయన అవతారాన్ని స్వీకరించడం జరిగింది. మరి అప్పుడు జంతు బలులు కూడా విపరీతంగా చేసేవాళ్ళు అన్నమాట. ఇక దైవం అంటే ఎవరికి కూడా తెలియకపోవటం వలన మరి పాషండ మతాల ప్రభావం ఎక్కువ ఉంది. మరి ఆయన ఆ సమయంలోనే ఈ బలులను ఆపడం జరిగింది కొన్ని కొన్ని కారణాల ద్వారా. మనం ఒక అమ్మవారి దగ్గరికి తీసుకుపోయి ఒక జంతువుని బలిస్తున్నాము. మనకి ఏ చైతన్యం ఉందో జంతువు కూడా అదే చైతన్యాన్ని కలిగి ఉంది. మనం చూడగలుగుతున్నాం, జంతువు చూడగలుగుతుంది. మనం తినగలుగుతున్నాం, జంతువు తినగలుగుతుంది. మనలాగే ఆ జంతువు కూడా హావభావాలని, ప్రేమ మరి విశ్వసనీయతని చూపించగలుగుతుంది. కానీ కేవలం ఒక మాట లేని కారణంగా జంతువధని మనం చేస్తున్నాం. అది కూడా చూస్తే వాళ్ళే ఆ జంతువుని ప్రేమ పెంచి మరి అదే జంతువుని తీసుకుపోయి అమ్మవారి ముందు బలిస్తుంటే అమ్మవారు ఏమన్నా సంతోషిస్తుందా చెప్పండి? అమ్మవారికి అమ్మకి అన్ని జీవులు సమానమే కదా, కాదా? మనం ఏమన్నా ప్రత్యేకమా అమ్మవారికి? సర్వజీవుల్లో ఉండేది ఒక రకమైన ప్రాణమే. కాకపోతే చైతన్య పరిణామం అనేది జంతువులకి మనకి, వృక్షాలకి మనకి చూస్తే తక్కువగా ఉంటుంది. మనం ఏ జీవినైతే చంపి తింటున్నామో ఆ జీవి మరలా మానవ రూపం దాల్చి మనల్ని చక్కగా తింటుంది. అందుకే అమ్మవారి దగ్గర ఒప్పందం కోసం బలి ఇవ్వడం జరిగింది. అది కూడా ఒక జీవిని మనం పెంచి పోషించి అమావాస్య దినం రోజు కాళీమాత దగ్గర ఆ జంతువుని బలించేవాడు. వీడి జిహ్వ చాపల్యాన్ని చంపుకోలేక, అమ్మా నేను ఈ ఒక్క జంతువుని తింటున్నాను, ఒక్కసారే తింటున్నాను కనుక ఆ జంతువు కూడా మరు జన్మలో నన్ను ఒక్కసారే తినేటట్టు చూడమ్మని ఒక ఒప్పందం అన్నమాట. అసలు విషయం అది. అది తెలియక ఇక అమ్మవారికి బలులు అనే పేరు మీద ఊర్లో, గ్రామాల్లో ఇక్కడ ఉన్న జంతువులన్నీ నరబలి ఇయటం ఇవన్నీ పెరిగేసరికి బ్రహ్మంగారు కొన్ని బలులను ఆపి అది కాదురా నాయన అని కొంత జ్ఞానాన్ని బోధించి, ఆ జ్ఞానం కూడా చెప్తే అర్థం చేసుకునే స్థితిలో మానవులు లేరు కాబట్టి కొన్ని కవితల రూపంలో మరి కవులు ఆ రోజుల్లో పాండిత్యం కోసం కొట్టుకు చచ్చేవాళ్ళు కనుక ఆ పాండిత్య రూపంలో కొంచెం గ్రహించగలరేమో ఈ మానవులని ఆయన ఆ విధంగా రాయడం జరిగింది. అవి కొంతమంది అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, చేసుకోలేని వాళ్ళు ఉన్నారు. మరి ఆ లెక్కను చూస్తే భగవద్గీత ఎప్పుడో చెప్పాడు భగవంతుడు. ఎవరికి? సూర్యదేవుడికి. అర్జునుడికి చెప్పకముందే సూర్యదేవుడికి చెప్పాడు. అరే నాయన, ఇది మానవులకు ఒక మాన్యువల్, సర్వమానవాళికి, సృష్టిలో ఉన్న అందరికీ ఇది ఒక మాన్యువల్. ఇది ఏ కులానికో, ఏ మతానికో, ఏ జాతికో సంబంధించింది కాదు, ఏ దేశానికో సంబంధించింది కాదు. సృష్టిలో ఉన్న జ్ఞానవంతులందరికీ కూడా, ప్రతి జీవికి కూడా ఇది ఒక మాన్యువల్. ఇప్పుడు చూసినట్లయితే ఒక వస్తువును తయారు చేసేటప్పుడు ఒక కంపెనీ వాడు దానికి ఒక పుస్తకాన్ని ఇస్తాడు మనతో పాటు. ఇది ఎలా వాడాలి, ఏ విధంగా వాడితే ఇది ఎక్కువ కాలం మన్నుతుంది, ఒకవేళ దానికి ఏదన్నా రిపేర్ వస్తే దాన్ని ఏ విధంగా రిపేర్ చేయాలి. అట్లానే భగవంతుడు కూడా మనకు భగవద్గీత అనే మహాత్తరమైన, అద్భుతమైన, పవిత్రమైన ఒక చక్కని గ్రంథాన్ని మనకి ఇవ్వడం జరిగింది. మనం మరి అదొక రాజవిద్య. ఆ రాజవిద్యను అందరూ పక్కన పెట్టేసి మరి మన ఆయుష్ను తగ్గించుకునే విద్య, ఆరోగ్యాన్ని తగ్గించుకునే విద్య, కపట విద్య, కలహ విద్య, కల్మష విద్య, కలుషిత విద్య, ఈ విద్యలన్నీ అభ్యసించాం. అవన్నీ ఇప్పుడు మన మధ్యన దూరి మనల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నాయి. ఆయుష్ను తగ్గించుకున్నావా? ఆధునిక విద్య ఏం చేసింది? ఆయుష్ను తగ్గించింది, ఆరోగ్యాన్ని తగ్గించేసింది, మనశ్శాంతిని తగ్గించేసింది. ఆ విద్య మనకి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ భౌతిక విద్య అంతా కూడా పరదేశాల నుంచి వచ్చింది. మన దేశంలో ఉన్న విద్య కాదు అది. ఎక్కడో పొరుగు దేశాల నుంచి నేర్చుకున్న విద్య ఏం చేస్తుంది? మిమ్మల్ని పరిగెట్టమంటుంది. పరిగెడుతున్నారు కదా, మొబైల్ తీస్తారు, ఆన్ చేస్తారు, టకా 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 నొక్కుతారు. ఆ స్క్రీన్తో పాటు మీ దృశ్యంతో పాటు మీ మనస్సు, మీ మెదడు కూడా దాంతో పాటు పరిగెడుతుంది. ద్విచక్ర వాహనాలు వచ్చినాయి, అవి పరిగెడుతున్నాయి. మనం అంటే స్థిమితంగా కూర్చోలేని పరిస్థితి. అన్నీ ఉంటాయి మనకి, ఆస్తులు ఉంటాయి, ఐశ్వర్యం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇది మాత్రం పరిగెడతా ఉంది. మరి ఒక నిశ్చలంగా ఉన్న నీటిలో ఒక రాయిని పడేస్తే మన ప్రతిబింబం మనకి ఏ విధంగా కనపడదు. ఈ పరుగు ప్రయాణంలో మనల్ని మనం మర్చిపోయాం. వాళ్ళు పరిగెడుతున్నారు, వీరు పరిగెడుతున్నారని మనం కూడా పరుగు మొదలుపెట్టాం. మరి మనం మొదలుపెట్టిన పరుగు ఏదో ఒక రోజు ఆపాలి. ఏం చెప్తున్నారయ్యా ఆది శంకరాచార్యులు అంటే, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
సంప్రాప్తే సన్నిహిత కాలే నహి నహి రాక్షతి ఢుకృణకరణే. ఒక పండితుడు వ్యాకరణ సూత్రాలు రాసుకుంటున్నాడు. ఆది శంకరాచార్యులు మహత్తర కార్యం చేయడానికి భూమి మీద అవతరించిన సమయంలో పండితుడు అంటే వాడు పెద్ద జ్ఞాని.